హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాక్స్ శ్రీనివాస్ లాక్స్లో ఈరోజు అన్ని మార్కెట్లలో ఈరోజు టాప్ టమాటో ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు ఏడవ తేదీ ఆగస్ట్ నెల ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కోలార్ టమోటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల రూపాయల వరకు అయితే టాప్ ధరతో పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సెవెన్ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ కోలార్ టొమాటో మార్కెటెడ్ ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ చింతామణి టమోటా మార్కెటెడ్ నెక్స్ట్ ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ బాగ్యపల్లి టమోటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా అనంతపురం మార్కెట్ ధరల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే టాపు అయితే పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ అనంతపురం టమాటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు ఆరు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో పన్నెండు వందల రూపాయల వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది సిక్స్ హండ్రెడ్ రూపీస్ టు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ ఇన్ మదనపల్లి టమోటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డీపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డీపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల రూపాయల వరకు అయితే వడ్డీపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సెవెన్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజన్ వడ్డీపల్లి టమోటా మార్కెట్ యాడ్ ఇంకా నెక్స్ట్ ఇంకా పలమనే టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు పలమనేరు టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల రూపాయల వరకు అయితే ధర ధరతో పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రయోజన్ పలమనేడ్ టోటో మార్కెట్ యాడ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు యాక్షన్ అంతా పూర్తయిపోయేసరికి అన్ని మార్కెట్లలో టాప్ టమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో